మౌనంగా ఉండదని అర్థం చేసుకుందాం మనం. మరుగు అంటే ఏంటి? కనపడకుండా ఉండదని. ఏటంట? కనపడకుండా ఉండదు. ఇక్కడ రెండు విషయాలు బయలుపరిచాడు. ఏంటి? ఈస్టర్ దినమనాడు దేవుని పునరుద్ధానం గురించి కదా చెప్పాలా. ఏందో పాస్టర్ గారు ఈరోజు పాపశాపాల గురించి మాట్లాడుతున్నాడు, క్రీస్తు సిలువ దినాల్లో మాట్లాడితే బాగుండేమో. నిజమే, కానీ ప్రభు ఒకటి మాట్లాడటం మొదలు పెడితే దాని వెనక దాచబడిన మేలును కృపను ప్రభు మీకు ప్రసాదించుగాక. గట్టిగా కొట్టగలరా? హల్లెలూయా. ఇక్కడ పాప నీతి క్రియల గురించి మాట్లాడుతున్నాడు. చెప్పండి ఏంటంట? పాప నీతి క్రియలు. ఇప్పుడు ప్రభు క్రియ ఏంటి? ఎస్, యేసయ్య క్రియ ఏంటంటే సమాధిలో నుంచి లేచాడు. ఆమె దీని ఏమంటాం మనం? క్రియ. చెప్పండి ఏంటంట? పని జరిగిచ్చాడు ప్రభువారు. సమాధిలో ఉండి ఏం చేశాడమ్మా? లేచాడు. లేచి ఏం చేస్తున్నాడంటే కలవరంలో ఉన్న వారిని దర్శించి, ఇదిగో నువ్వు కలవరపడొద్దు, నా మీద ఆధారపడ్డావు కదా, ఇదిగో నేను వచ్చాను. ఆమె చేతికి అందదనుకొని ఇంకా మన జీవితం వ్యర్థం అనుకొని ఏమండి, ఒక్కొక్కని శిష్యుని గుండె బద్దలైపోయిన రోజు అది. సరే ఆలోచించండి, ఒక్కొక్కడు శిష్యుని గుండె బద్దలైపోయింది. కొందరు బయటికి చెప్పరు భక్తి కానీ విశ్వాసం కానీ, కొందరు భక్తి విశ్వాసాన్ని బయటికి చెప్తారు. వీళ్ళల్లో గుండె బద్దలు కొట్టుకుని ఉన్నదున్నట్టుగా బయటికి మాట్లాడిన వాడు అపోస్తుడైన పేతురు గారు. పేతురు గారు అంటారు వాళ్ళతో, వాళ్ళ గ్రామ ప్రజలతో, తన స్నేహితులతో, ప్రభువే నాకు అన్నీ అనుకున్నాను నేను, నా దేవుడే నాకు దిక్కు అనుకున్నాను, ఇగో నా సహోదరులు నా దేవుడిని సిలువ వేసి చంపేశారయ్యా, ఇంకెవరు లేరు నాకు ఆధారం, ఇంకెవరు నాకు దిక్కు లేరు, ఇక నేను ఎక్కడున్నా నన్ను కొట్టి చంపుతారు తప్ప ఇంకేం చెయ్యరు అని మళ్ళా గలిలయకి వెళ్ళినట్లుగా వాక్యం కనబడుతుంది. హల్లెలూయా. ఆశ్చర్యపోయాడు పేతురు, ఆశ్చర్యపోయాడు. అన్నీ ఆయనే అనుకున్నా నా జీవితాన్ని, ఆఖరాకి నా బిడ్డలను, నా భార్యను, నా బంధువులను, నా రక్త సంబంధికులను అందరినీ విడుచుకొని దేవుడే దిక్కు అనుకుని బ్రతికాను నేను. కానీ నా సహోదరులు తెలియక ఆయన దేవుడు అని ఒప్పుకునే మనస్తత్వం లేక నిస్సాయమోహంగా తీసుకెళ్ళి ఆయన సిలువ వేశారు, అన్యాయంగా చంపేశారు అని బాధపడి గలిలయకి వెళ్ళిపోయాడు ఆయన. బాధపడి.